రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఆర్యవైశ్య వాసవి అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు సాగుతున్నాయి. సోమవారం రాత్రి మూడో రోజు స్వామివారి వద్ద మహాలింగార్చన పూజా కార్యక్రమాన్ని అర్చకులు వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మండప నిర్వాహకులు తాటికొండ పవన్ కుమార్, ఎర్రా శ్రీనివాసులు మాట్లాడుతూ 9 రోజుల పాటు 9 రకాల ప్రత్యేక పూజా కార్యక్రమాలతో గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలందరూ అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి సేవలో తరించి పూజా కార్యక్రమాలు అనంతరం తీర్థ ప్రసాదాలను స్వీకరించి తమ తమ ఇళ్లకు బయలుదేరారు.
మా వాసవి అభ్యుదయ సంఘం పిలవగానే ఇంత పెద్ద ఎత్తున మహిళలు వచ్చిన వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నాను. మరియు శ్రీనివాస కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్న నిర్వాహకులు మన మంచాల రాజశేఖర్ సౌజన్య గారికి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఈ కళ్యాణ మండపం లేకుండా ఇంత ఘనంగా నేను చేయకూడదు. నాకు పేరు వచ్చిందంటే సౌజన్య మంచాల రాజశేఖర్ గారితో ఈ వాసవి అభ్యుదయ పేరు వచ్చింది. నాకు ఎన్నో కార్యక్రమాలు చేసిన దీని సుధా ఇంత పెద్ద ఎత్తున వచ్చిర్రు. మరియు 15/9 24 నాడు కళ్యాణం ఉంది. మేము అప్పాల మురళయ్య గారిని ఏది చేస్తే బాగుంటుంది అయ్యగారు అంటే ఏమన్నారంటే సిద్ధి బుద్ధి కళ్యాణం చేస్తే బాగుంటుంది శ్రీనివాసు, అందరికీ పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అయితే శ్రీనివాస కళ్యాణంలో చేస్తే కళ్యాణంలో అన్నీ అవుతాయి అని చెప్పి ఆయన చెప్పగా మేము సిద్ధి విద్య వినాయకుని చేసినాం. కాబట్టి విశాల షాపింగ్ వారు 600 రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు మహిళలకు. కావున అందరూ దయచేసి రావాలని మనసారా కోరుకుంటున్నాము. మరియు మా వాసవి అభ్యుదయ సంఘం తరఫున, ఉత్సవ కమిటీ తరఫున, మా పవనన్న తరఫున పాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
కార్యక్రమం ఈరోజు సాయంకాలం మహాలింగార్చన కార్యక్రమాన్ని అద్భుతంగా అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈనాటి మహాలింగార్చన కార్యక్రమానికి భక్తులు కూడా మేము ఊహించిన దానికంటే కూడా 4 రెట్లు ఎక్కువ వచ్చి ఈ యొక్క లింగార్చన కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఎంతో సంతోషదాయకం. ఈ యొక్క ప్రతి కార్యక్రమానికి కూడా దాతలు దాతృత్వంతో సహకరిస్తున్న అన్ని పూజల కార్యక్రమాలకు కానీ అన్నప్రసాద కార్యక్రమానికి కానీ ప్రతి కార్యక్రమానికి దాతలు ముందుకు వచ్చి మేమున్నామంటూ మాకు సహకరిస్తున్నారు. మా గౌరవ అధ్యక్షులు నగుబోతు రవణ మరియు మా యొక్క వాసవి అభ్యుదయ సంఘం సభ్యులందరూ కూడా ఊహించని దానికంటే కూడా ఎక్కువ విరాళాలు ఇచ్చి మమ్మల్ని మా ఎర్రసీనను, నన్ను, మా యాద సంతోషన్న, మంచాల రాజశేఖర్ అందరినీ కూడా ప్రోత్సహించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని మాకు అప్పచెప్పి దిగ్విజయంగా కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరిస్తున్నారు. వారందరికీ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే రేపు మంగళవారం రోజు నెయ్యితో అభిషేకం, సాయంత్రం మహిళలచే సామూహిక లలిత సహస్రనామార్చన, బుధవారం రోజు గణపతి హోమం, మధ్యాహ్నం గణపతి హోమం, సాయంత్రం దీపాలంకరణ కార్యక్రమం మహిళలచే. దయచేసి ఎల్లుండి గణపతి హోమానికి కూర్చునే వారు ఎవరైనా ఉంటే దయచేసి మా మంచాల సౌజన్య వదిన గారికి మరియు మా ఎర్రసిన్న గారికి మీ పేర్లు చెప్తే వాళ్ళు రాసుకుంటారు, దానికి తగ్గ అరేంజ్మెంట్ చేస్తారు.